James Bond of India, national security adviser Ajit దోవల్ను కోట్ల మంది భారతీయులు ఇలానే పిలుచుకుంటారు. భారత గూఢచారిగా ఆయన చేసిన సేవలే అందుకు కారణం. సీక్రెట్ ఏజెంట్గా దేశానికి ఎన్నో సేవలు చేసిన ఈయన ఇప్పుడు జాతీయ భద్రతా సలహాదారుగాను అంతకు మించిన వ్యూహాలే చేస్తున్నారు. మన మిత్రులకు మరింత దగ్గర కావడంతో పాటు ఎనిమీలకు కంటి మీద కునుకు లేకుండా చేయడంలో అజిత్ దోవల్కు మించిన హీరో మరొకరు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఇటీవల ఆ యాక్షన్లో గేర్ మార్చేశారు అజిత్ దోవల్. మరీ ముఖ్యంగా పక్కలో బళ్ళెంలా తయారైన చైనాకు అంతర్జాతీయంగా చెక్ పెట్టడంపై అజిత్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఇప్పుడు ఎస్సీఓ సమిట్ రూపంలో చైనాకు దాని అడ్డాలోనే చెక్ పెట్టే ఛాన్స్ దోవల్కు వచ్చింది. ఈ అవకాశాన్ని దోవల్ సద్వినియోగం చేసుకున్నారు కూడా. ఆ వివరాలు టాప్ స్టోరీలో చూద్దాం. China క్యాపిటల్ సిటీ బీజింగ్లో ఎస్సీఓ జాతీయ భద్రతా సలహాదారుల సమావేశం జరిగింది. ఈ భేటీలో షాంఘై శిఖరాగ్ర దేశాల నుంచి జాతీయ భద్రతా సలహాదారులు వెళ్లారు. మన దేశం నుంచి అజిత్ దోవల్ కూడా హాజరయ్యారు. ఈ సమావేశంలోనే ఉగ్రవాదం, దానికి మద్దతిస్తున్న దేశాలను ఏకాకిని చేయాల్సిన అవసరాన్ని సభ్య దేశాల జాతీయ భద్రతా సలహాదారులకు నొక్కి చెప్పారు. ప్రపంచంలోని అన్ని రకాల ఉగ్ర కార్యకలాపాలను ఎదుర్కొనాల్సిన అవసరం ఉందని దోవల్ స్పష్టం చేశారు. ఇదే భేటీలో పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ పరిణామాలను సభ్య దేశాల నేతలకు వివరించారు. ఆ తర్వాత China విదేశాంగ మంత్రి వాంగ్ యీతో సమావేశమయ్యారు. ఇక్కడే అసలు కథ మొదలైంది. ఎందుకంటే భారత్తో స్నేహానికి China సిద్ధపడుతోంది. డ్రాగన్, ఎలిఫెంట్ కలిసి డాన్స్ చేస్తేనే విజయవంతమైన ఫలితాలు సాధ్యపడతాయి అని China పదే పదే చెబుతోంది. ఇప్పుడు కూడా ఇదే మాట రిపీట్ చేసింది. ఇక్కడే చైనాకు అజిత్ దోవల్ ఒక క్లారిటీ ఇచ్చారు. భారత్తో స్నేహం కావాలంటే ఉగ్రవాదంపై పోరాటం ఒక్కటే ఆప్షన్ అని తెగేసి చెప్పారు దోవల్. ఇండియన్ జేమ్స్ బాండ్ ఈ మాట చెప్పడానికి చాలా పెద్ద కారణమే ఉంది.
ప్రపంచం మొత్తంలో పాకిస్తాన్ టెర్రరిస్టులకు మద్దతుగా నిలుస్తున్న ఏకైక దేశం చైనానే. గత 3 ఏళ్ల హిస్టరీ చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. 2023లో ఐక్యరాజ్య సమితిలో పాక్ టెర్రరిస్టులకు మద్దతుగా నిలిచింది చైనా. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా ఉగ్రవాది సాజిద్ మీర్పై అంతర్జాతీయ టెర్రరిస్టు ముద్ర వేసేందుకు భారత్తో కలిసి అమెరికా చేసిన ప్రతిపాదనలను బీజింగ్ అడ్డుకుంది. 26/11 ముంబై ఉగ్రదాడుల్లో భాగస్వామ్యం ఉన్నందున సాజిద్ మీర్పై అంతర్జాతీయ ఉగ్రవాది అని ముద్ర వేయాలని భారత్తో పాటు అమెరికా ప్రతిపాదించాయి. అయితే 1266 ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఆల్ ఖైదా శాంక్షన్స్ కమిటీ ముందు తీసుకొచ్చిన ఈ ప్రతిపాదనను చైనా తన వీటో పవర్తో బ్లాక్ చేసింది. 26/11 ముంబై ఉగ్రదాడుల్లో కీలకంగా వ్యవహరించిన సాజిద్ మీర్ భారత్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టుల్లో ఒకడు. అతని తలపై $50 లక్షల బహుమతి కూడా ఉంది. ఉగ్రవాదులకు ఆర్థిక సాయం కేసులో పాక్లో ఉగ్రవాద వ్యతిరేక న్యాయస్థానం సాజిద్ మీర్కు 15 సంవత్సరాలకు పైగా జైలు శిక్ష విధించింది. దీంతో ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. అలాంటి ఉగ్రవాదికి చైనా అండగా నిలిచింది. మరోవైపు చైనా అడ్డగింతపై ఆ సమయంలో ఇండియా కూడా గట్టిగానే రియాక్ట్ అయింది. అల్పమైన రాజకీయ ప్రయోజనాల కోసం ఉగ్రవాదులను నిషేధిత జాబితాలోకి చేర్చలేకపోతే మనకు ఉగ్రవాదంపై పోరాడే నిజమైన రాజకీయ సంకల్పం లేనట్టే అని చైనాపై ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఈరోజు జవాబుదారీతనం, పారదర్శకత ఉన్న నిషేధిత జాబితా ప్రతిపాదనలను ఎటువంటి కారణం చెప్పకుండా బ్లాక్ చేయవచ్చా? అజ్ఞాతవాసి ముసుగులో ప్రతిపాదనలను సమర్పించడానికి అనుమతించగలమా అని చైనాను భారత్ ప్రశ్నించింది. ఈ సందర్భంగా ముంబై మారణహోమం సమయంలో ఉగ్రవాదులతో సాజిద్ జరిపిన సంభాషణ ఆడియోను కూడా భారత్ విడుదల చేసింది. ఇన్ని ఆధారాలున్నా బీజింగ్ మాత్రం మొండిగా పాకిస్తాన్ ఉగ్రవాదులకు మద్దతు ఇస్తూనే ఉంది. ఈ ఎపిసోడ్కు ముందు కూడా ఐక్యరాజ్య సమితి వేదికగా పలు సందర్భాల్లో పాక్ టెర్రరిస్టులకు జిన్పింగ్ సర్కార్ మద్దతుగా నిలిచింది. అంతెందుకు, పహల్గాం ఉగ్రదాడికి బాధ్యత వహించిన the resistant ఫ్రంట్ను ఉగ్ర సంస్థగా గుర్తించాలని భారత్ చేసిన ప్రతిపాదనను కూడా చైనా అడ్డుకుందని చెబుతారు. ఇది మాత్రమే కాదు, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తనకున్న వీటో పవర్ని అడ్డుపెట్టుకుని చాలా సందర్భాల్లో పాకిస్తాన్ ఉగ్రవాదులను కాపాడింది బీజింగ్. సాజిద్ మీర్ కేసు ఒక ఉదాహరణ మాత్రమే. అందుకే అజిత్ దోవల్ భారత్తో దోస్తీ కావాలంటే ద్రోహం చేయడం మానుకోవాలని తేల్చి చెప్పేశారు. కానీ చైనాను నమ్మడానికి లేదు. ఎందుకంటే కుక్కతోక వంకర అన్న మాట డ్రాగన్కు కూడా వర్తిస్తుంది.